Lobhulaku Guruvu ఒక చిన్న కథ ఇది. పూర్వం ఒక దేశంలో ఒక లోభి ఉండేవాడు. ప్రపంచంలో తనకన్నా గొప్ప లోభులు ఇంకా ఉన్నారు అని అతనికి తెలియవచ్చింది. ముఖ్యంగా లోభులకు గురువు అనదగిన వాడు ఫలాని దేశంలో ఉంటున్నట్టు విని ఆ లోభి ఆ గురువు దగ్గర కొత్త విషయాలు నేర్చుకుందామని బయలుదేరాడు. అతను చాలా రోజులు కాలినడకన ప్రయాణం చేసి గురువు ఉండే చోటును చేరాడు. ఆయన లోభికి ప్రేమపూర్వకంగా స్వాగతమిచ్చి అతను వచ్చిన పని తెలుసుకుని ఆ విషయం తర్వాత మాట్లాడదాం, ముందు భోజనం చేద్దాం, బయలుదేరు అన్నాడు. ఈ లోభి గురువు తనకు ఆతిథ్యం ఇవ్వటం చూసి లోభికి ఆశ్చర్యం కలిగింది. మీరేమీ శ్రమ పడకండి, నా వెంట ఎండిపోయిన రొట్టె ముక్క తెచ్చుకున్నాను అన్నాడు లోభి. నువ్వు నాకు అతిథివి, నీ భోజన సదుపాయాలు చేసే భారం నాది అంటూ గురువు లోభిని బజారుకు తీసుకుపోయాడు. వాళ్ళు ఒక రొట్టెలు అమ్మే దుకాణానికి చేరారు. మంచి రొట్టెలు ఉన్నాయా అని దుకాణదారును గురువు అడిగాడు. ఉన్నాయి బాబు, వెన్నలాంటి రొట్టెలు అన్నాడు దుకాణదారు. మనకు వెన్నలాంటి రొట్టెలెందుకు, రొట్టెల కన్నా మేలైన వెన్ననే కొందాం అంటూ గురువు వెన్న దుకాణానికి వెళ్ళాడు. మంచి వెన్న బాబు, నూనెలాంటి వెన్న అన్నాడు దుకాణందారు. అయితే నూనె కొందాం అని గురువు నూనె దుకాణానికి వెళ్ళి మంచి నూనె ఉన్నదా అని అడిగాడు. నీరులాంటి నిర్మలమైన నూనె ఉన్నది బాబు అన్నాడు నూనె దుకాణం వాడు. అయితే పేచీ అయ్యలేదు, నూనె కన్నా నిర్మలమైన నీరే తాగుదాం అంటూ గురువు లోభిని తన ఇంటికి తెచ్చి లోటాడు నీళ్ళిచ్చాడు. లోభికి వచ్చిన పని అర్థమైపోయింది. అతను తన ఇంటికి వెళ్ళిపోయాడు. కథ సమాప్తం. రెండవ కథ చిన్న కథ. కథ పేరు Bhedopaayam. ఒక గ్రామంలో భీమయ్య అనే కాపు ఉండేవాడు. అతడు ఒక సంవత్సరం తన పొలంలో చెరుకు వేశాడు. అది చాలా ఏపుగాను అద్భుతంగానూ పెరిగింది. ఆ పొలం పక్కగా వచ్చేవాళ్లకు పోయేవాళ్లకు ఆ చెరుకు గడలు చూడగానే నోరూరేది. ఆ గ్రామంలోనే ఉన్న జమీందారుకు ఆకతాయిగా తిరిగే కొడుకు ఒకడున్నాడు. అతడికి ఒక పురోహితుడు కొడుకు, షావుకారు కొడుకు స్నేహితులు. ఈ ముగ్గురూ కలిసి ఒకనాటి రాత్రి వేళ భీమయ్య చేల్లో దొంగతనంగా చెరుకు గడలు తినేందుకు వెళ్లారు. వాళ్ళ ముగ్గురు చేల్లో ప్రవేశించి చెరుకు గడలు విరవడం భీమయ్య చూశాడు. కానీ వాళ్ళు ముగ్గురు, తను ఒక్కడు, ఏం చెయ్యాలి? భీమయ్యకు క్షణంలో ఒక మంచి ఆలోచన వచ్చింది. అతడు నవ్వుతూ ముగ్గురిని సమీపించి జమీందారు కొడుకుతో, బాబు, మీరు జమీందారు గారి కుమారులు, వీరు పురోహితులు గారి అబ్బాయి. బాగానే ఉంది, మీకు కావలసినన్ని చెరుగడలు తినండి అని మీ వెంట వడ్డీల మీద వడ్డీలు వసూలు చేసే ఈ షావుకారు కొడుకెందుకు అన్నాడు. అవునవును, వాడిని తన్ని తగిలేయి అన్నాడు జమీందారు కొడుకు పొంగిపోతూ. భీమయ్య షావుకారు కొడుకును కర్రతో బాధేసరికి అతడు పారిపోయాడు. అప్పుడు భీమయ్య పురోహితుడి కొడుకు కేసి కర్ర ఊపుతూ, జమీందారు బిడ్డ వెంట ఈ తద్దినం మంత్రాలాయన ఎందుకు అన్నాడు. అవునవును, వీణ్ణి తన్ని తగిలై అన్నాడు జమీందారు కొడుకు మరింత పొంగిపోతూ. భీమయ్య కర్రను ఎత్తి ఎత్తకముందే పురోహితుడు కొడుకు పారిపోయాడు. అప్పుడు భీమయ్య జమీందారు కొడుకు కేసి తిరిగి కర్ర ఎత్తి, నువ్వు జమీందారు కొడుకు అయితే నాకేమిటి, నీ అధికారం నీ రైతుల మీద చెలాయించు, తినడానికి ఇక్కడ తేరగా చెరుకు గడలు ఏమీ లేవు అనేసరికి జమీందారు కొడుకు కూడా హడలెత్తి పారిపోయాడు. కథ సమాప్తం.